హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఆయిల్ ఫామ్ గార్డెన్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా ఇరవై ఐదు ఎకరాల ఆయిల్ ఫామ్ తోట అండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలానికి సంబంధించిన భూమి. ఇందులో వచ్చేసరికి తొమ్మిది సంవత్సరాల ఆయిల్ ఫామ్ మొక్కలు ఈ భూమిలో ఉన్నవి. ఇందులో వచ్చేసరికి ఐదు బోర్లు, పొలం చుట్టూరు కూడా ఫెన్సింగు, ఒక ఎంట్రన్స్ గేటు, ల్యాండ్లో ల్యాండ్ మొత్తం కూడా డ్రిప్ ఇరిగేషన్ చేస్తున్నారండి. అంటే ప్రతి ఒక్క ఆయిల్ ఫామ్ మొక్క కూడా డ్రిప్ ద్వారా నీటిని ఇస్తున్నారు. ఐదు బోర్ల నుంచి కూడా పుష్కలంగా వాటరు వస్తున్నాయి. ఇక లొకేషన్ పరంగా చూస్తే ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన భూమి, విస్సన్నపేట జీ కొండూరు మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ల్యాండ్. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి భూమి అండి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర ముప్పై ఎనిమిది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ మొత్తం కూడా అధిక దిగుబడి దిగుబడి అలాగే రాబడి వచ్చేటువంటి ల్యాండ్. ఈ భూమి కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.